ఏపీ ప్రభుత్వం కొత్త ఆలోచన చేసింది. చెత్త ఇచ్చి ఉచితంగా సరుకులు తీసుకోండి. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో ఒక వినూత్న కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైంది. ఈ పథకం ప్రకారం ప్రభుత్వ సిబ్బంది ఇంటింటికి వెళ్లి పొడి చెత్త, పాత వస్తువులు ఇవ్వండి, దాని ద్వారా నిత్యావసర సరుకులు తీసుకోండి అంటూ ప్రజలను ప్రోత్సహిస్తుంది. ఈ కార్యక్రమం స్వచ్ఛ రథం అనే పేరు మీద మొదలైంది. ఈ రథం ఇంటింటికి తిరిగి చెత్తను సేకరించి బదులుగా నిత్యావసర సరుకులు, కూరగాయలు వంటివి అందిస్తున్నారు. ఇప్పటికే ఈ పథకం గుంటూరు, విజయవాడ జిల్లాలో మొదలు పెట్టారు. ఇంకొన్ని రోజుల్లో ప్రతి గ్రామంలో మొదలవుతుంది. చెత్తను వర్గీకరించి రీసైక్లింగ్ చేయడం, సింగిల్ యూస్ ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించడం, గ్రామీణ ప్రాంతాల్లో పరిశుభ్రతను పెంపొందించడం ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యాలు. మొదట పట్టణాల్లో మాత్రమే అమలు చేసిన ఈ పథకాన్ని ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలకు కూడా విస్తరిస్తున్నారు. ప్రతి నెల మూడో శనివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ పర్యావరణ పరిరక్షణపై ప్రజల్లో అవగాహన పెంచుతున్నారు. పంచాయతీరాజ్ శాఖ అధికారులు ఈసారి కొత్త విధానం ద్వారా చెత్త సమస్యను తగ్గించడంతో పాటు గ్రామీణ ప్రజలకు ఆర్థిక ప్రయోజనం కూడా కలిగేటట్టు చేస్తున్నారు.